మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ ఓట్ల తుది జాబితాలో ఉన్న ప్రైవేట్ కళాశాలల ఉపాధ్యాయుల పేర్లను తప్పుడు ఫిర్యాదుతో తొలగించడం జరిగిందని తెలంగాణ లెక్చరర్ల ఫోరం అధ్యక్షులు డాక్టర్ బాలు విలేకరుల సమావేశంలో తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బాలు మాట్లాడుతూ ఒక్క ఉపాధ్యాయ సంఘం తప్పుడు ఫిర్యాదును కరీంనగర్ ఎలక్టోరల్ అధికారికి ఉద్దేశపూర్వకంగానే ఫిర్యాదు చేయడం జరిగిందని, దీని వలన 350 మంది తుది జాబితాలో ఉన్న టీచర్ ఎమ్మెల్సీ ఓట్లు కలిగినటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకుల అమూల్యమైన ఓటు హక్కును కోల్పోవడం జరిగిందని అన్నారు. kamareddy జిల్లా వ్యాప్తంగా 200 మందికి పైగా అధ్యాపకులు, ఉపాధ్యాయులు ఓటు హక్కును కోల్పోయారని, తప్పుడు ఫిర్యాదు చేసిన వారిపై విచారణ చేపట్టాలని, ఓటు కలిగిన వారికి కనీసమైన సమాచారం ఇవ్వకుండా ఏకపక్షంగా తొలగించడం సరికాదని, దీనిపైన తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని అన్నారు.
కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులను అకారణంగా ఓటర్ జాబితా నుంచి తొలగించడం జరిగింది. మరి ఇది ఎందుకు తొలగించారనేది ఎవరికి కూడా తెలియలేదు. ఎవరైతే ఓటర్గా వివరాలు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారో ఫైనల్ పార్ట్ లిస్టులో వచ్చిన వారి పేర్లను మరి అకారణంగా తొలగించారు. మరి ఎందుకు తొలగించారని వివరాలను మేము తెలుసుకుంటే మరి ఇక్కడ మహేందర్ రెడ్డి అనేటువంటి ఒక పేరుకు సంబంధించినటువంటి ఒక కంప్లైంట్ అథారిటీ మరి కరీంనగర్ రిటర్నింగ్ అధికారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ను బేస్ చేసుకుని ఈ 4 జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్లందరికీ కూడా మరి వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారంగా చేసుకుని పేర్లు వివిధ మండలాల్లో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలల యొక్క అధ్యాపకుల యొక్క పేర్లతో సహా వీళ్ళు ఇచ్చిరంటే మరి ఏ రకమైనటువంటి అక్రమంగా ఇచ్చిరనేది కనబడుతున్నది. మరి పూర్తి ఎంక్వైరీ చేసిన తర్వాత మాత్రమే ఈరోజు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ప్రైవేటు ఉపాధ్యాయులకు అధ్యాపకులకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్ర చరిత్రలోనే మరి ఏదో ఒక సినిమాలో ఒక ఓటు వేయినందుకే మళ్ళీ ఎలక్షన్స్ నిర్వహించారు. మరి ఎంతమంది అధ్యాపకులు, ఎంతమంది ఉపాధ్యాయులు, మేధావులు వీరందరూ కూడా వేలాది మంది విద్యార్థులను ప్రజాస్వామ్యం గురించి, ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఓటు హక్కు గురించి చైతన్య యొక్క ఉపాధ్యాయుల యొక్క ఓట్లను అకారణంగా తొలగించడం అనేటువంటిది, ఆ తొలగించడం కూడా ఒక తప్పుడు ఫిర్యాదు. ఇక్కడ చూస్తే మనకు కనబడుతుంది మహేందర్ రెడ్డి అనే పేరుతోని మరి ఈరోజు కరీంనగర్ రిటర్నింగ్ అధికారి కంప్లైంట్ ఇస్తే ఆ కింద ఇచ్చినటువంటి నంబర్కు ఫోన్ చేస్తే కూడా ఆ నంబరు మరి ఈరోజు మమత అనే పేరుతోని ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది ఫాల్స్ ఎలిగేషన్. ఇది టీచర్ల పైన మరి లెక్చరర్ల పైన తప్పుడు ఫిర్యాదును ఈరోజు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ తప్పుడు ఫిర్యాదు కారణంగా ఈరోజు చాలా మంది యొక్క టీచర్లను, అధ్యాపకులను తొలగించడం జరిగింది. మరి మేము ఈరోజు తెలంగాణ లెక్చరర్ల ఫోరం తరఫున మేము డిమాండ్ చేసేది ఒకటే, ఈరోజు ప్రజాస్వామ్యం అనేది ఇలాంటి వాటి వల్ల అపహాస్యం అవుతున్నాయి. ఈరోజు దేశంలో ప్రతి ఒక్కరు ఓటు వేయాలి అని చెప్పి ప్రతిరోజు కళాశాలల్లో, స్కూళ్ళలో విద్యార్థులకు బోధించేటువంటి ఉపాధ్యాయులకు, ఈరోజు లెక్చరర్లకు ఇట్లాంటి అన్యాయం జరగడం అనేది చాలా బాధాకరం. ఇది ఈరోజు 27వ తేదీ లోపు జరిగేటువంటి ఎన్నికలను వాయిదా వేయాలి. వాయిదా వేసి ఎవరైతే ఈ తప్పుడు ఫిర్యాదు చేసిరో, అకారణంగా ఓట్లు ఎందుకు తొలగించారో కనీసం ఎక్స్ప్లెనేషన్ తీసుకోలే ఇప్పటి వరకు. ఈరోజు ఎవరైతే జిల్లా కలెక్టర్లో ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో, మండలాల వారీగా ఎవరైతే ఫైనల్ పార్ట్ లిస్టులో తొలగించిన వారికి ఫోన్ కూడా చేయలే. మరి ఒక తప్పుడు ఫిర్యాదు చేసి ఇలాంటి చర్యలకు పాల్పడ్డటువంటి వారిపైన కఠినంగా మరి ఎలక్షన్ కమిషన్ తెలంగాణ చర్యలు తీసుకోవాలి. అదే విధంగా ఫైనల్ పార్ట్ లిస్టులో ఎవరెవరికైతే ఓటింగ్ వచ్చిందో వాళ్ళందరి ఓట్లను కూడా తిరిగి పునరుద్ధరించాలని చెప్పేసి మేము టిఎన్ఎస్, మేము ఈ లెక్చరర్ల ఫోరం పక్షాన మేము డిమాండ్ చేస్తూ తదుపరి దీనికి సంబంధించి ఉన్నతాధికారులకు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాం.